ఇది హీరో హీరోయిన్ మధ్య వచ్చే సిచ్యువేషన్ సాంగ్ సార్. అంతవరకు భార్యాభర్తలు ఇద్దరు బానే ఉన్నారు. ఇంతలో వారిద్దరి మధ్య గొడవ ప్రారంభమైంది. మాటా మాటా పెరిగి హీరో హీరోయిన్ లాగి చెంప మీద కొట్టాడు. దాంతో ఆమె రెచ్చిపోయి కాళికాదేవిలాగా విజృంభిస్తుంది సార్. దొరికిన సామాను దొరికినట్టు అతని మీదకి విసిరేస్తుంది సార్.
ఏమిటండి ఇది? ముందుగా ఆ పాత్ర పొందే అనుభూతులన్నీ తానే అనుభవిస్తాడు. ఆ సన్నివేశాన్ని క్షుణ్ణంగా జీర్ణం చేసుకుంటాడు. ఆ తర్వాతే ట్యూన్ చేస్తాడు.
అదన్నమాట ఆయనలోని ప్రత్యేకత. అంత గొడవ జరగడానికి ఏమీ లేదు సార్. వడ్ల గింజలో బియ్యపు గింజ. ఆ తర్వాత హీరోయిన్ తల గుడ్డ కట్టుకుని పడుకుంటుంది సార్. ఆమె ఫేస్ మీద కట్ చేస్తే కళ్ళ నిండా నీళ్లు సార్. దుఃఖం పొంగుకొచ్చి బావురుమంటుంది సార్. ఆ తర్వాత బ్యాక్గ్రౌండ్ సాంగ్ సార్.
నువ్వేనా మ్యూజిక్ డైరెక్టర్వి?
ఎవరయ్యా నువ్వు? సార్ సీరియస్ గా ట్యూన్ చేస్తుంటే డిస్టర్బ్ చేయడానికి వచ్చావా?
డిస్టర్బ్ చేయడానికి రాలేదు, వాడిని దిష్టి బొమ్మలు చేసి వేలాడి కట్టడానికి వచ్చాను. రాయ్, ఇలా రారా.
వీడెవడండి బాబు?
ఏంట్రా అంతటి మహాపండితులు, శాస్త్రీయ సంగీతంలో దిట్టలు, వాళ్ళని కోరస్ గుంపులో నుంచి పడతారు. పైగా 6 నిమిషాల పాటలో అర నిమిషం కూడా లేని ఓహోహో ఆహాహా అని వాళ్ళతో పాడిస్తావా?
ఏయ్, ఎవరయ్యా నువ్వు? పో బయటికి.
ఈ చెయ్యి ఏంటో తెలుసా? కంఠాన్నితో చర్మం కుట్టే చెయ్యి, తోలు ఒలితేగా జాగ్రత్త. మీకు కాస్తో కూస్తో విద్వత్తుందని వస్తూనే తెలిసింది. ఇలా చేయి చేసుకున్నందుకు క్షమించండి. వాళ్ళు శ్రీరంగం బ్రదర్స్, సంగీత కళానిధులు. పాడిస్తే మొత్తం పాట వాళ్ళతో పాడించండి, అంతేగాని ఇలా చిల్లర మల్లర కూతలు కాదు.
ఏమండోయ్? అబ్బా, తర్వాత ఇస్తాలేవయ్యా. ఏమండి, మనం అమెరికా వెళ్తున్నాం తెలుసా? కదా బాబాయ్?
అమెరికా ఏమిటి? అవును, వీలేరి
అరుగు ఏదో ఫోన్ చేయాలని అక్కడికి వెళ్ళారు.
ఓ
ఏమండి, మన అమెరికా సంగతి ఏంటి?
అబ్బా ఏమిటి ఇదో కొత్త పిచ్చా? ఏ రంగయ్య, ఏం బోధించావు తండ్రి?
అది కాదు వీరయ్య, రా కూర్చో.
రాయ్యా, నువ్వు చెప్పు బాబాయ్.
ప్రతి 2 ఏళ్లకోసారి అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కలిసి పెద్దగా 3 రోజులు సదస్సు చేస్తారు. దానికి గాను మన వాళ్ళలో ఉన్న గొప్ప కళాకారుల్ని వాళ్ళే తీసుకెళ్తారయ్యా.
అందుకే మన నాటకం కూడా తీసుకెళ్తున్నాం.
సంగీతంలో కూడా?
అలాగేనండి. మనం పాడిన పాటకి డబ్బులు రేపిస్తామన్నారు.
రేపా? ఏమిటి పెద్దయ్యా, మీ బోటు వాళ్ళు ఈ చిల్లర మనుషుల దగ్గర పాడటం ఏంటి? ఏకంగా అమెరికాలోనే పాడుదురు గాని. రండి.
ఏమిటి వీరయ్య ఈ ఆవేశం?
రండి బాబు, నేను చెప్తాను, రండి.
అరే ఎక్కడికి?
సార్.
అరే లేలే, ఇంత పెద్ద నమస్కారం పెట్టాలా? కూర్చోండి.
సార్, ఆ అన్నదమ్ముల గురించి ఎంత ప్రాధేయపడుతున్నానంటే వాళ్ళేదో అమెరికా చూస్తారని కాదు సార్, ఆ గంధర్వులు కురిపించే అమృతాన్ని అక్కడి మన వాళ్ళందరూ కూడా రుచి చూస్తారని.
అలాగే, మీరు ఎంతగా చెబుతున్నారంటే వీళ్ళు మంచి విద్వాంసులే అయి ఉండాలి. తెలుగులో పద్యం విని చాలా రోజులయ్యింది. ఏది కాస్త ఈ పద్యం వినిపించండి.
నువ్వు పాడన్నయ్యా.
పర్వాలేదు, పాడు.
సమానమెవ్వరు నీకిల ఉమారమణ, పాహి పాహి ఓయి శ్రీచరణ, రమా వినోది వల్లభ, నమామి స్వరసుమాభరణ, నాద సదన శృతిధన. ఆ.
ఎలా ఉంది సార్?
చాలా బాగుందయ్యా, గుడ్. మీరేమీ అనుకోకపోతే ఈ పద్యంలో మాటలే తీసుకుని గౌళరాగంలో ఒక కీర్తన చేసి వినిపిస్తారా? ఏమిటి విందామా?
అలాగే.